Previous papers bits. వ్యక్తి తను ఉన్న పరిస్థితులను అవగాహన చేసుకొని తన ఉద్వేగాలను అదుపులో ఉంచుకొని అనుగుణంగా ఉపయోగించే మానసిక చర్య. ఆప్షన్ ఏ ఉద్వేగ పరిపక్వత, ఆప్షన్ బి ఉద్వేగ అస్థిరత, ఆప్షన్ సి ఉద్వేగ కెథార్సిస్, ఆప్షన్ డి ఉద్వేగ అపరిపక్వత. So the answer is option A ఉద్వేగ అపరిపక్వత. So the answer is option A ఉద్వేగ పరిపక్వత. నెక్స్ట్, ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో ఎలా తెలుస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితి. ఆపద సరిగ్గా ఎక్కడ ఏ విధంగా ఉందో ఎలా వస్తుందో తెలియని బాధతో కూడుకున్న ఆందోళన స్థితి. ఆప్షన్ ఏ వ్యాకులత, ఆప్షన్ బి అసూయ, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి భయం. So the answer is option A వ్యాకులత. Next, చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ వలన ఏర్పడే భావోద్రేకం. ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి కోపం, ఆప్షన్ డి అసూయ. So the answer is option D అసూయ. చిన్నపిల్లల్లో సహోదర స్పర్ధ వలన ఏర్పడేది అసూయ. నెక్స్ట్, భయంపై విస్తృత పరిశోధనలు జరిపినవారు. భయంపై విస్తృత పరిశోధనలు జరిపినవారు. Option A Sewell, option B Cannon, option C Ricketts, option D Lotus. So the answer is option D Lotus. Lotus భయంపై విస్తృత పరిశోధనలు జరిపారు. నెక్స్ట్, జట్టు భావన బాగా విస్తరించే దశ. జట్టు భావన బాగా విస్తరించే దశ. ఆప్షన్ ఏ ఉత్తర బాల్య దశ, శైశవ దశ, ఆప్షన్ సి కౌమార దశ, ఆప్షన్ డి పూర్వ బాల్య దశ. So the answer is option A ఉత్తర బాల్య దశ. జట్టు భావన బాగా విస్తరించే దశ. ఆప్షన్ ఏ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ బి కౌమార దశ, ఆప్షన్ సి శైశవ దశ, ఆప్షన్ డి పూర్వ బాల్య దశ. So the answer is option A ఉత్తర బాల్య దశ. జట్టు భావన బాగా విస్తరించే దశ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, శిశువు బొమ్మలనే పరికరాలతో ఏర్పరచుకునే పని ప్రపంచాన్ని క్రీడ అని పేర్కొన్నవారు. శిశువు బొమ్మలనే పరికరాలతో ఏర్పరచుకునే పని ప్రపంచాన్ని క్రీడ అని పేర్కొన్నవారు. Option A Montessori, option B Jaspar, option C Kothari, option D Pestalozzi. So the answer is option A Montessori. Next, లక్ష్యాలను సాధించడానికి వ్యక్తి తన ప్రవర్తనను తాను నియంత్రించుకునే ప్రక్రియ. లక్ష్యాలను సాధించడానికి వ్యక్తి తన ప్రవర్తనను తానే నియంత్రించుకునే ప్రక్రియ. ఆప్షన్ ఏ స్వీయ నియంత్రణ, ఆప్షన్ బి స్వీయ గౌరవం, ఆప్షన్ సి సామాజిక పోలిక, ఆప్షన్ డి అంతఃకరణ. So the answer is option A స్వీయ నియంత్రణ. లక్ష్యాలను సాధించడానికి వ్యక్తి తన ప్రవర్తనను తాను నియంత్రించుకునే ప్రక్రియ స్వీయ నియంత్రణ.
నెక్స్ట్, సామాజిక వికాసానికి అవసరమైన సూత్రాలను అభ్యసింపజేసిన ప్రక్రియే సాంఘికీకరణ అని పేర్కొన్నవారు. Option A Peter, option B Ogburn, option C Hurlock, option D Mike Clever. So the answer is option D Mike Clever. సమాజానికి వికాసానికి అవసరమైనటువంటి సూత్రాలను, సామాజిక వికాసానికి అవసరమైన సూత్రాలను అభ్యసింపజేసినటువంటి ప్రక్రియే సాంఘీకరణ అని పేర్కొన్నవారు మైక్లెవర్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికానిది. ఆప్షన్ ఏ ఆటలను నైపుణ్యాలలో సంఘ సంస్కృతి పరంగా ఆడా మగ భేదాలు ప్రదర్శిస్తారు. ఆప్షన్ బి మగపిల్లల కంటే ఆడపిల్లలు ముందే యవ్వనారంభ దశలోకి చేరుకుంటారు. ఆప్షన్ సి స్కేటింగ్, గాలిపటాల నైపుణ్యంగా ఎగరవేయటం లాంటి చలనాత్మక నైపుణ్యాలు సాధించరు. ఆప్షన్ డి మగపిల్లలు కండర సామర్థ్యాలతో బరువైన పనులు చేస్తారు. So the answer is option C skating, గాలిపటాలు నైపుణ్యంగా ఎగురవేయటం లాంటి చలనాత్మక నైపుణ్యాలు సాధించరు. ఇది సరికాని బిట్ అనమాట. నెక్స్ట్ వ్యక్తి ఇతరులతో ప్రవర్తించే తీరు, అందుకు కారణాలను, వ్యక్తుల సాంఘిక అభిరుచుల వైఖరులు, అభిప్రాయాలను అధ్యయనం చేయు శాస్త్రం. ఆప్షన్ ఏ సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం, ఆప్షన్ బి వికాసాత్మక మనోవిజ్ఞానం, ఆప్షన్ సి అపసామాన్య మనోవిజ్ఞానం, ఆప్షన్ డి ప్రయోగ మనోవిజ్ఞానం. So the answer is option A సాంఘిక మనోవిజ్ఞానం. నెక్స్ట్, ఉద్వేగాలు ఆత్రంగా తరచుగా వచ్చే దశ. ఉద్వేగాలు ఆత్రంగా తరచుగా వచ్చే దశ. ఆప్షన్ ఏ యవ్వనారంభ దశ, ఆప్షన్ బి కౌమార దశ, ఆప్షన్ సి పూర్వబాల్య దశ, ఆప్షన్ డి ఉత్తర బాల్య దశ. So the answer is option C దశ, పూర్వబాల్య దశ. నెక్స్ట్, ఉద్వేగ అస్థిరత ఎక్కువగా ఉండే దశ. ఆప్షన్ ఏ కౌమార దశ, ఆప్షన్ బి పూర్వబాల్య దశ, ఆప్షన్ సి ఉత్తర బాల్య దశ, ఆప్షన్ డి యవ్వనారంభ దశ. So the answer is option D యవ్వనారంభ దశ. ఉద్వేగ అస్థిరత ఎక్కువగా ఉండే దశ యవ్వనారంభ దశ. నెక్స్ట్, ఒక విద్యార్థి తనను అందరూ అందరికంటే బాగా గుర్తించాలని పాఠశాలలో ప్రతి సాంస్కృతిక కార్యక్రమాల్లో వక్తృత్వం, వ్యాసరచనలో పాల్గొంటున్నాడు. అయినా ఆ విద్యార్థి ఈ దశకు చెందినవాడిగా గుర్తించవచ్చు. ఆప్షన్ ఏ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ బి కౌమార దశ, ఆప్షన్ సి శైశవ దశ, ఆప్షన్ డి పూర్వ బాల్య దశ. So the answer is option B కౌమార దశ.